ఐరోపా సమాఖ్యతో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందానికి సంబంధించిన చర్చలు త్వరలోనే కొలిక్కి వస్తాయని విదేశాంగ మంత్రి జైశంకర్ అన్నారు. ఢిల్లీలో జర్మనీ విదేశాంగ మంత్రి జోహాన్ వడేఫుల్తో జైశంకర్ ప్రతినిధుల స్థాయి చర్చలు జరిపారు. ఆర్థిక, వాతావరణ మార్పులు, రక్షణ, సాంకేతిక రంగాల్లో ద్వైపాక్షిక సంబంధాల బలోపేతంపై చర్చించినట్లు జైశంకర్ తెలిపారు. భారత్తో ద్వితీయ వాణిజ్యం జరపాలన్న జర్మనీ నిర్ణయాన్ని అభినందిస్తున్నట్లు చెప్పారు. సెమీ కండక్టర్, గ్రీన్ ఎనర్జీ రంగాల్లో సహకారానికి జర్మనీ సిద్ధమవడాన్ని జైశంకర్ స్వాగతించారు. అటు భారత్తో వీలైనంత త్వరగా స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాన్ని కుదుర్చుకునేందుకు కృషి చేస్తున్నట్టు వడేఫుల్ తెలిపారు. ఈయూ భారత్ ఎఫ్టీఏను వేగంగా ముందుకు తీసుకువెళ్లేలా పనిచేస్తామన్నారు. భారత వాణిజ్య మంత్రి పీయూష్ గోయల్తో వాణిజ్యం, పెట్టుబడులు, ఆవిష్కరణల రంగాల్లో పరస్పర సహకారంపై ఫలవంతమైన చర్చలు జరిపినట్లు వడేఫుల్ తెలిపారు. ఇప్పటికే బ్రిటన్తో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం కుదుర్చుకున్న భారత్ ఈ ఏడాది చివరి నాటికి ఈయూతో ఎఫ్టీఏ ఖరారు చేసుకునేలా చర్చలు జరుపుతోంది. అమెరికాతో సుంకాల వివాదం మళ్లీ ఈయూతో ఎఫ్టీఏ అమల్లోకి వస్తే ఆ నష్టం భర్తీ అవుతుందని విశ్లేషకులు చెబుతున్నారు.